హోలీ అంటే ఏంటి? ఆ, ఈ తెలుగు ఇంగ్లీష్ హోలీ కాదు, హోలీ పండగ హోలీ కాదు, రంగులు కాదు, రంగులు పై బైక్ కనిపిస్తాయి. దాని వెనకున్నటువంటి భావజాలం ఏమిటంటే హోలిక అనే ఒక స్త్రీని కాల్చి చంపిన దినం అది. మళ్ళీ చెప్పనా? హోలిక అనేటటువంటి ఒక స్త్రీని దహించినటువంటి హోలికా దహన్ అని ఈ రోజుకు కూడా ప్రతి హోలీ పండుగ రోజు చేస్తారు. Do you agree with it? ఒక స్త్రీని నడి రోడ్డున కాల్చి చంపడం, కిరసనాయలు పోసి హ్యాపీ హోలీ అని చెప్పగలమా? రంగులు పోయేంత వరకు నో ప్రాబ్లం, కలిసి ఆడేంత వరకు నో ప్రాబ్లం, కానీ ఆ భావజాలంతో నేను ఏకీభవించను. ఎలా చెప్తావు? Be creative in doing that. ఆలోచించి నీ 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 భావజాలాన్ని నేను దాంతో ఏకీభవించను, కానీ నువ్వు చేస్ నువ్వు సంతోషంగా ఉండడం నాకు ఇష్టం, నీతో పాటు నేను సంతోషంగా ఉంటాను అని చెప్పే పరిణతి నీలో రావాలి.
ఇప్పుడు అది చేసే వాళ్ళకి కూడా చాలా మందికి ఆ హోలిక అనే దాని గురించి తెలియదు, పుట్టింది ఆ, అని ఇక్కడ వాళ్ళకి తెలియదు.
సౌత్ ఇండియాలో తెలియదేమో కానీ మహారాష్ట్ర మహారాష్ట్ర మొదలుకొని కాశ్మీర్ వరకు హోలీ యాక్చువల్గా నా చిన్నప్పుడు సౌత్ ఇండియాలో ఎక్కడ ఎవరు చేసేవాళ్ళే కాదు, హైదరాబాద్లో మాత్రమే చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడిప్పుడు వస్తుంది.
అవును.
కానీ హోలీ రోజు ఏం చేస్తారంటే హోలిక అనే ఒక ఒక మొద్దు పెట్టి దాని దాని మీద కిరసనాయలు పోసి కాలుస్తారు. అంటే హోలికా దహన్ అంటారు.